హాయ్ అండి, welcome back to Lucky's kitchen world. అందరూ బాగున్నారా? నేను కూడా చాలా చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా మన వీడియోస్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ప్లీజ్ సపోర్ట్ అయితే చేయండి. మీ సపోర్ట్ ఎప్పుడూ ఇలాగే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా పక్కనున్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేస్తే నేను వీడియో పెట్టిన వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తుందండి. ఇంకా చూడడానికి కూడా ఈజీగా ఉంటుందన్నమాట. ప్లీజ్ లైక్ ఇవ్వడం మర్చిపోకండి. మీ లైక్స్ చాలా చాలా ఇంపార్టెంట్ అండి. ప్రతి ఒక్క లైక్ ఒక సపోర్టర్ లెక్క అనుకుంటాను. ఇంకా లైక్లు ఎక్కువ రావడం వల్ల వ్యూస్ పెరిగే అవకాశం ఉంటుంది. ఇంకో కొంతమందికి మన వీడియో అనేది రీచ్ అవుతుందన్నమాట. ప్లీజ్ వీడియోని లైక్ చేయడం మర్చిపోకండి. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాము. ఈ వీడియో వచ్చేసి ఎప్పుడుది అంటే మన గురువారం రోజు వీడియో అండి. గురు పౌర్ణమి రోజు వీడియో అనమాట. ఇంకా ఆ రోజు ఉదయం అయితే నేను లేవడం కొంచెం లేట్గానే లేచాను. అందులో పనులు కూడా హడావిడి అయిపోయాయి అనమాట. ఎప్పుడు డైలీ రొటీనే కదా, ప్రతి వీడియో ఒకలాగే ఉంటుంది అనుకోకండి ప్లీజ్. నా కంటెంటే ఇది. డైలీ రొటీన్స్, నేను ఇంట్లో ఏం చేసుకుంటున్నాను, పిల్లల్ని ఎలా రెడీ చేస్తున్నాను, ఏం వండుతున్నాను, ఇదే పెడుతూ ఉంటాను. హౌస్ వైఫ్కి ఇంతకన్నా కంటెంట్ చేయడానికి ఏముంటుంది చెప్పండి. నేను ఇంకా నాకు వచ్చిన రెసిపీస్ కూడా షార్ట్ వీడియోస్లో పెడుతూ ఉంటాను. లాంగ్ వీడియో అంటే లెంత్ ఎక్కువగా ఉంటుంది కదా, పెద్ద చూడట్లేదు. వంటలకి సంబంధించినవి పెడుతుంటే ఇలా డైలీ రొటీన్సే బాగా ఇష్టంగా చూస్తున్నారు. ఇంకా వంటలకి సంబంధించినవి అంటే ఏదైనా రెసిపీస్ చేసేవి ఉంటే షార్ట్ వీడియోస్లో అయితే పెడతాను. ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఇంకా ఉదయం అయితే కొంచెం లేటుగా, అంటే లేటుగా ఏం కాదు, 5కి లేచాను అనమాట. ఇంకా లేచిన వెంటనే మార్నింగ్ పనులన్నీ చక్కబెట్టుకునే టైంకి ఒక గంట టైం పడుతుంది. అంటే ఇంట్లో బయట అన్నీ శుభ్రం చేసుకునే టైంకి గంట కాదు కానీ ముప్పావు గంట టైం పడుతుంది అనమాట. ఇంకో పావు గంటలో నేను స్నానం చేసి వచ్చేస్తాను. ఒక గంట టైం పడుతుంది అనమాట. 6 అయింది. నేను స్నానం చేసి వచ్చేసిన తర్వాత ఫస్ట్ తులసమ్మ దగ్గర కల్లాపు చల్లేసి ముగ్గు పెట్టుకుని ఇంక లోపలికి వెళ్ళి కాళ్ళకి పసుపది రాసుకుని దేవుడి దగ్గర అయితే శుభ్రం చేసుకుంటాను. కానీ ఆ రోజు ఇంకా లక్కోడికి లంచ్ బాక్స్ అది లేట్ అయిపోతుంది కదా అని చెప్పి ఇంకా నేనైతే దేవుడి దగ్గర సామాన్లు కూడా ఏమీ శుభ్రం చేయలేదండి. ముందు రోజేమో చిన్నలో వెళ్ళాం కదా, అక్కడి నుంచి వచ్చే టైంకి లేట్ అయిపోయిందనమాట. అక్కడి నుంచి త్వరగానే బయలుదేరాము. అలాగా మా చిన్నమ్మగారి ఇంటికి వెళ్ళామన్నమాట. మా హస్బెండ్ వాళ్ళ మేనత్త వాళ్ళ ఇంటికి వెళ్ళామన్నమాట. అక్కడి నుంచి ఇంటికి వచ్చే టైంకి 6 అయిపోయింది. ఇంకొచ్చిన తర్వాత బయట వాకిళ్ళు అన్నీ శుభ్రం చేసుకుని ఇంకా నైట్ ఇల్లంతా తడిగుడ్డ పెట్టుకుని పడుకునే టైంకి 10:30 అయిపోయింది. అందుకని చెప్పి ఇంకా దేవుడి దగ్గర సామాన్లు అవి శుభ్రం చేసుకోలేదు. ఇంకా శుభ్రం చేసుకుంటే లేట్ అయిపోతుంది కదా అని చెప్పి లక్కోడికి అయితే లంచ్ బాక్స్ పెట్టేసిన తర్వాత, లక్కోడిని పంపేసిన తర్వాత ఇంకా దేవుడి గది శుభ్రం చేసుకోవచ్చని ఫస్ట్ అయితే దేవుడి గది శుభ్రం చేసేసుకున్నాను. అంటే కడిగేసుకుంటానండి. ప్రతి గురువారం కూడా నేను దేవుడి గది అంతా శుభ్రం చేసుకుని దేవుడి దగ్గర సామాన్లు తోమేసుకుంటాను.
మర్నాడు శుక్రవారం కదా, పూజకి ఈజీగా ఉంటుంది కదా అని చెప్పి ఇంకా ఆ రోజు గురు పౌర్ణమి కదా, ఉదయం హడావిడి అయిపోయిందనమాట. ఇంకా బుధవారం సాయంత్రం చేసుకుందామంటే ఇంకా వచ్చే టైంకి లేట్ అయిపోయింది. ఇల్లు అది శుభ్రం చేసుకునే టైంకి 10:30 పడుకునేటప్పటికి ఇంకా లేట్ అయిపోయింది కదా, దేవుడి గది ముట్టుకోలేదనమాట. అందులో నాన్ వెజ్ అది తిన్నాం కదా, ఇంక ఇంతకులే అని చెప్పి దేవుడి గదిలోకి వెళ్ళలేదు. ఇంకా ఉదయం లేచి తొందరగా చేసేసుకుందాము అనుకున్నాను, కానీ టైం పెట్టుకున్నాను, లేచేటప్పటికి లేట్ అయిపోయింది. ఇంకా ఫస్ట్ లక్కోని పంపేసిన తర్వాత ప్రశాంతంగా అప్పుడు చేసుకోవచ్చులే అని చెప్పి ముందు దేవుడి గది అయితే కడిగేసుకుని ముగ్గు పెట్టేశాను. తర్వాత లక్కోడికి అన్నం వండేసి పెరిగేసే పెట్టేశానండి. కొంచెం వేడి చేసినట్టుందనమాట ఆ రోజు, అందుకే కర్డ్ రైస్ పెట్టేసి ఒక మ్యాంగో కోసి పెట్టేశాను అనమాట. మ్యాంగో నంచుకుని తింటది. ఇంకా ఈజీగానే అయిపోయింది, పెద్ద వంట పని అయితే ఏం లేదు. ఎందుకంటే మధ్యాహ్నం కూడా మాకు సాయిబాబా గుడి దగ్గర భోజనాలు ఉన్నాయి, అక్కడికి వెళ్దాం కదా అని చెప్పి ఇంక అందుకని వంట అయితే ఏం చేయలేదు. అన్నం మట్టికి కుక్కర్లో పెట్టేసి లక్కోడికి కర్డ్ రైస్ చేసేసాను. ఇంకా లక్కోడు అయితే టిఫిన్ తినేసి స్కూల్కి అయితే వెళ్ళిపోయిందనమాట. నేను ఈ చీర కట్టుకున్నానని చెప్పి లక్కోడికి అర్థమైపోయింది, ఎక్కడికో వెళ్తున్నది అమ్మ అమ్మ అని చెప్పి అనుకుని, ఎక్కడికి వెళ్తున్నావమ్మా ఎక్కడికి వెళ్తున్నావమ్మా అని చెప్పి వెళ్ళే వరకు కూడా అడుగుతూనే ఉంది. డౌట్ వచ్చేసింది అనమాట శారీ కట్టుకునేటప్పటికి మా లక్కోడికి. మా లక్కోడికనే కాదు, పిల్లలు అందరూ అలాగే ఉంటారు కదండి. నార్మల్గా ఉత్తి డేస్లో మనం ఒకలా రెడీ అవుతాము, ఇలా ఎక్కడికైనా వెళ్ళినా కానీ కొంచెం స్పెషల్ డే ఉన్నా కానీ రెడీ అయితే పిల్లలకి మనం ఏదో ఎక్కడికో వెళ్ళిపోతున్నాము అని చెప్పి అనుమానం వచ్చేస్తుంది. మా లక్కోడికి అంతే అనమాట. ఇంకా మీ స్కూల్కే వస్తున్నాను, వాళ్ళ పేరెంట్స్ మీటింగ్ ఉంది కదా అని చెప్పాను. అవునమ్మా మేడం రమ్మన్నారమ్మా, ఫోన్ చేశారమ్మా అని చెప్పింది. అంటే లక్కోడు ఎదురుగుండానే ఫోన్ చేసి చెప్పారనమాట, ఈవేళ పేరెంట్స్ మీటింగ్ ఉంది కంపల్సరీ రావాలి అని చెప్పి. ఇంకా మా ఆయన్ని పంపేద్దాము అనుకున్నాను, కానీ మేడం రమ్మని చెప్పారని చెప్పి నేను కూడా వెళ్దామని లక్కోడు వెళ్ళిన వెంటనే ఇంకా త్వర త్వరగా పనులన్నీ చేసేసుకున్నాను. ఫస్ట్ అయితే దేవుడి దగ్గర సామాన్లన్నీ తోమేసుకున్నాను. ఆల్రెడీ దేవుడి గది అంతా కడిగేశాను కాబట్టి నీట్గానే ఉంది. ఇంకా దేవుడి దగ్గర సామాన్లన్నీ తోమేసుకుని దేవుడి దగ్గర అంతా సర్ది పెట్టేసుకొని గురు పౌర్ణమి కదా అని చెప్పి ప్రసాదం అయితే చేస్తున్నాను, గోధుమ రవ్వ ప్రసాదం అనమాట. ఇంకా ఫస్ట్ ఇంట్లో పూజ చేసేసుకుని ప్రసాదం పెట్టుకుని పూజ చేసేసుకుని అప్పుడు బాబాగారి గుడికి అయితే వెళ్తాము. మా ఊరి బాబాగారి గుడికి అనమాట. చాలా బాగా జరుగుతున్నాయి పూజలు. మా ఊరి బాబాగారి గుడి 2 years అయిందండి కట్టి. అప్పటి నుంచి కూడా చాలా చాలా బాగా చేస్తున్నారు పూజలు. ఉదయం 5 గంటలకే అభిషేకాలు స్టార్ట్ చేశారు. ఇంకా తర్వాత గురు పూజ కూడా చేయించారు. కానీ ఆ టైంకి అయితే నాకు లక్కోడికి బాక్స్ అది పెట్టుకోవడం కుదరదు కదా అని చెప్పి నేనైతే పూజ చేయించుకోలేదు. నార్మల్గా దర్శనానికి వెళ్దాం కదా అని చెప్పి. ఇంకా ప్రతి సంవత్సరం గురు పూజ అలాగే అభిషేకాలు కూడా చాలా బాగా జరుగుతాయండి. ఉదయం 5 గంటల నుంచి కూడా అభిషేకం చేశారు. తర్వాత గురు పూజ కూడా చేయించారు. కానీ ఈ సంవత్సరం నేను కూర్చోవడానికి అవ్వలేదు. గుడి కట్టిన సంవత్సరం అయితే కూర్చున్నాను, కూర్చుని పూజ అయితే చేయించుకున్నాను. కానీ ఈ సంవత్సరం ఇంకా లక్కోడిని స్కూల్కి అది పంపాలి కదా అని చెప్పి, అందులో లక్కోడికి పేరెంట్స్ మీటింగ్ కూడా ఉంది కదా, అందుకని ఇంకా వెళ్ళలేదన్నమాట.
ఇంట్లో పూజ అయితే చాలా ప్రశాంతంగా, ఇంకా లక్కోడు కూడా వెళ్ళిపోయింది కదా, ప్రశాంతంగా కూర్చుని చేసుకున్నాను. ఇంట్లో పూజ అయిపోయిన తర్వాత అప్పుడు మా ఊరి బాబాగారి గుడికి అయితే వెళ్ళాను అనమాట. చాలా బాగా చేశారండి అక్కడ పూజ అయితే. గుళ్ళో ప్రత్యేక పూజలు అనమాట. బాబాగారిని చూసిన వెంటనే చాలా ప్రశాంతంగా అనిపించింది. నార్మల్గా మా హస్బెండ్ మా పెళ్ళికి ముందు నుంచి బాబా భక్తులు అనమాట. సత్యాంగం అది చేసేవారు. బ్రహ్మపురి ఉంటుంది కదా, ఇక్కడికి మా ఊరికి దగ్గరలో బ్రహ్మపురి ఉంటుంది. అక్కడ కూడా గురు పౌర్ణమి చాలా బాగా చేస్తారు. మా హస్బెండ్ అయితే పెళ్ళికి ముందు అక్కడికే వెళ్ళేవారంటండి. అక్కడ మా హస్బెండ్ గురువు గారు ఉన్నారనమాట, సత్యాంగం చేసేవారు. మా హస్బెండ్ కూడా వెళ్ళి అక్కడ పాల్గొనేవారనమాట. అక్కడ కార్యక్రమాల్లో అది పాల్గొనేవారు. ప్రతి శుక్రవారం ఆ గురువు గారిని మా ఊరు తీసుకొచ్చి మా ఊర్లో కూడా సత్యాంగం పెట్టించేవారనమాట. ఇంకా పెళ్ళైన తర్వాత అలా నెమ్మదిగా తగ్గిపోయింది వెళ్ళడం. ఇంకా మేమైతే కంపల్సరీ గురు పౌర్ణమి రోజు వెళ్ళే వాళ్ళము. ఆ రోజు కూడా వెళ్దాం అనుకున్నాం, కానీ ఇంకా లక్కోడు పేరెంట్స్ మీటింగ్కి వెళ్ళి ఇలా వెళ్ళిపోదాము అనుకున్నాము. కానీ మా ఊర్లో బాబాగారి గుడి దగ్గర భోజనాలు పెట్టారు. మా హస్బెండ్ అక్కడ మన ఊర్లో చేయకుండా అక్కడికి వెళ్తే బాగోదు అని చెప్పి ముందు ఇక్కడ భోజనం చేసేసిన తర్వాత అక్కడ దర్శనానికి వెళ్ళొచ్చు అన్నారు. ఇంకా అలాగే అని చెప్పి నేనైతే ఇంటికి వెళ్ళిపోయాను. మా హస్బెండ్ అయితే భోజనానికి వెళ్ళారనమాట. అక్కడి నుంచి వచ్చేటప్పటికే లేట్ అయిపోయింది. మేము నార్మల్గా పేరెంట్స్ మీటింగ్కి వెళ్ళి వచ్చే టైంకే కరెక్ట్గా 1:30 అయిందనమాట. మా ఆయన భోజనానికి వెళ్ళి వచ్చేటప్పటికి 2:30 అయిపోయింది. నాకు చాలా నీరసంగా అనిపించింది. అందులోనూ ముందు రోజు చిన్నలో వెళ్ళాం కదండి, ఇంకా ఆ జర్నీ అది కూడా చాలా నీరసంగా అనిపించి నైట్ ఏమో పని చేసుకోవడం, ఇంకా లేట్గా పడుకోవడం, అది ఇంకా నీరసంగా అనిపించి పడుకుండిపోయాను. ఇంకెందుకులే లేపడం అని చెప్పి ఆయన లేపలేదు. ఇంకా అలా వెళ్ళడం కుదరలేదనమాట మాకు ఆ రోజు. అక్కడికి దగ్గరలోనే గోశాల కూడా ఉంటుందండి. బ్రహ్మపురికి దగ్గరలోనే గోశాల కూడా గోదావరి గట్టున ఉంటుందన్నమాట. చాలా బాగుంటుంది వ్యూ. ప్రతి సంవత్సరం వెళ్ళే వాళ్ళము. ఈ సంవత్సరం మిస్ అయిపోయామన్నమాట. ఏదో ఒక రోజు వెళ్ళాలి. ఇంకా ఇది వచ్చేసి మా బాబాగారి గుడి అనమాట. ఇందాక మా బాబాగారి అలంకరణ చూశారు కదా, చాలా చాలా బాగా చేశారండి. ఇంకా గుడి కూడా అస్సలు ఖాళీ లేదు, జనంతో కిటకిటలాడుతూ ఉందన్నమాట. అందరూ పూజ చేయించుకుంటున్నారు. ఇంకా నేను వెళ్ళి దర్శనం చేసేసుకున్నాను. ఇంకా ఇంట్లో ప్రసాదం చేశాను కదా, ఇంట్లో నైవేద్యం పెట్టేసి తర్వాత బాబాగారికి కూడా ఒక బాక్స్లో పట్టుకెళ్ళి బాబాగారికి కూడా నైవేద్యం పెట్టి అక్కడ జనం అందరికీ నన్నే పెట్టేయమన్నారనమాట. మీరే మీ చేతులతో పెట్టేయండి అంటే అందరికీ ప్రసాదం పెట్టేసి అక్కడ గోపురానికి నీళ్ళతో అభిషేకం చేశారండి. ఆ నీళ్లు పడతాయి అలా నుంచోండి అని చెప్తే అలా నుంచుని ఆ నీరు పడిన వెంటనే కిందకి దిగిపోయి ఇంకా గోపురానికి నమస్కరించుకుని బాబాగారి దర్శనం కూడా చేసుకుని ఇంటికైతే వచ్చేసామన్నమాట. మీకు మా బాబాగారి గుడి చూడాలి అనిపిస్తే ఒకసారి కమెంట్ చేయండి, నేను ఫుల్ వీడియో పెట్టడానికి ట్రై చేస్తాను. ఇంకొకసారి మొత్తం మా బాబాగారి గుడి చుట్టూరు ఎలా ఉంది, గుడి ఎలా ఉంటుంది అని చెప్పేసి మొత్తం అంతా వీడియో క్లియర్గా తీసి చూపిస్తాను. ఇంకా గుళ్ళో దర్శనం అయిపోయిన తర్వాత ఇంటికైతే వచ్చేసామన్నమాట. ఇంక ఇంటికి వచ్చేసి వెంటనే ఫస్ట్ అయితే టిఫిన్ వేసేస్తున్నాను. ఒక పక్క మా ఆయనేమో కంగారు పెట్టేస్తున్నారు, రావాలి తొందరగా లేట్ అయిపోతుంది స్కూల్కి అని చెప్పి. ఇంకా గబగబా టిఫిన్ వేసేసి తర్వాత నా కోసం కాఫీ కూడా పెట్టేసుకున్నాను. నాకు అంత హడావిడి పెడితే టిఫిన్ అది తినబుద్ధి కాదనమాట. మా ఆయనకి పెట్టేసి నేనైతే ఫస్ట్ కాఫీ తాగేసాను. అప్పటికే లేట్ అయిపోయింది.
టిఫిన్ అయితే ఏం తినబుద్ధి కాలేదు. గుళ్ళో ప్రసాదం శనగలు పెట్టారనమాట. అవి తినేసి ఇంకా బయలుదేరిపోయాము. మేము బయలుదేరి వెళ్ళే టైంకి కరెక్ట్గా 10:30 అయిపోయిందనమాట. అప్పటికే చాలామంది పేరెంట్స్ వచ్చి కూర్చుని ఉన్నారు. ఇంకా స్టేజ్ మీదేమో పిల్లలతో చిన్న చిన్న ప్రోగ్రామ్స్ అయితే కండక్ట్ చేశారనమాట. ఇంకా అలా కొంతసేపు కూర్చుని ఆ ప్రోగ్రామ్స్ అన్నీ చూసి సార్ స్పీచ్ వినేసి కిందకి వెళ్ళి మా లక్కోడు క్లాస్ టీచర్తో మాట్లాడాను అనమాట. ఓవరాల్ చాలా బాగా చెప్తుందండి. కొంచెం రాయడానికి ఇబ్బంది పడుతుంది, చిన్న చేతులు కదా, కొంచెం డైలీ ప్రాక్టీస్ చేస్తే అది కూడా వచ్చేస్తుంది. ఓవరాల్ మాత్రం చాలా బాగా చెప్తుందండి అని చెప్పారు మేడం. ఇంకా స్కూల్లో అందరికీ మలక్కోడు అంటే చాలా ఇష్టం, ఆయమ్మలతో సుద్దా అనమాట. మేము వెళ్ళగానే ఇంకా సంతోషవల్లి వాళ్ళ అమ్మ నాన్న, సంతోషవల్లి వాళ్ళ అమ్మ నాన్న అని చెప్పి అందరూ దగ్గరకు వచ్చి మాట్లాడతారనమాట. ఆయమ్మలు కూడా చాలా బాగా మాట్లాడతారు. ఇంకా మా లక్కోడిని బాగా చూడమని చెప్పి వాళ్ళకు కూడా ఎంతో కొంత డబ్బులు ఇస్తూ ఉంటాను. ఎందుకంటే వాళ్ళు బాగా చూస్తారు కదా, కొంచెం అందరిలాగా కాదు కదా అని చెప్పి నేనే కొంచెం వాళ్ళకి ప్రత్యేకంగా చెప్తూ ఉంటానన్నమాట. ఇంకా స్కూల్లో పేరెంట్స్ మీటింగ్ అయిపోయిన తర్వాత మేమైతే ఇంటికైతే వెళ్ళిపోతున్నామండి. ఇంకా వెళ్తూ వెళ్తూ దారిలో చెరుకు రసం అయితే తాగేసి ఇంటికైతే వెళ్ళామన్నమాట. ఉదయం నేను టిఫిన్ కూడా చేయలేదు కదా, అందుకే ఇంకా వీడియోని అయితే కంటిన్యూ చేయలేదు, ఇంటికెళ్ళి పడుకుండిపోయాను. ఇంతే ఈ వీడియో, మళ్ళీ వీడియోలో కలుద్దాం. Thanks for watching, bye.